జ్ఞాన మార్గము ఉమా సహస్ర వికాసము శ్రీ వాసిష్ఠ గణపతి ముని కావ్యం. ఈ స్తుతి కావ్యమున వర్ణింపబడిన ఉమాదేవి పరదేవత. ఆమె దరహాసము విశ్వ వికాసానిదానము. గణపతి కవి సర్వజన ప్రతినిధిగా అజ్ఞానాంధకారమగ్నులై తాపత్ర పీడితులైన జనులందరికీ ఆ తల్లి దయామార్గ దరహాసమును పరమ శ్రేయోదాయకము కావాలని కావ్యారంభమున ఆకాంక్షించి ఆ దరహాసమును సర్వ స్తవకారంభమునందు స్వస్తివాచనము కావించినాడు. ప్రథమ స్తవకమునందు ఆ మహాశక్తి తత్వము వివరింపబడినది. ఆ శక్తి ఎట్టిది? సమస్త వస్తువులందు అవిచ్ఛిన్నముగా వ్యాపించి ఉన్నది. ఒకే దేశమునకు కానీ, ఒక కాలమునకు కానీ, ఒక వస్తువునకు కానీ పరిమితము కాని అఖండమైన ఆలోచనారూపమైన యోగమునందు సైతము ఆ శక్తి తరంగములు గోచరించనే కాని దాని యథార్థ స్వరూపము తెలియరాదు. శక్తి తరంగములనగా శక్తి వివర్తములు, మారినా లేక మారినట్లు కనిపించు రూపములు. మన చర్మచక్షువులకు గోచరించినా గోచరించని విషయములన్నీ శక్తి తరంగములే. ఆ తరంగ ఆవిర్భావమునకు మూలమైన మహాశక్తి అనుభవిక వేద్యమే కాని దృష్టిగోచరము కాదని అర్థము. మహాశక్తి స్వత్వస్వరూపుడు సర్వవ్యాపరుడు పరమేశ్వరుని తపశ్శక్తియే. ఆయన నుండి వేరుచేయరాని చిచ్చక్తియే. ఆ శక్తియే లీలాదేహధారిణి అయిన హైమవతి. మన దేహములందు కుండలిని శక్తి పరమపురుషుడు పరమేశ్వరుడు సర్వలోకములకు నాభి అయి కేంద్రమై సత్యలోకమని చెప్పబడగా, ఆయన నుండి వెలువడిన అంతటా వ్యాపించు ఆయన సూక్ష్మశక్తి తపోలోకమని చెప్పబడును. సత్యస్వరూపుడగు పరమపురుషుడు అఖండ వ్యాపనశీలుడని స్మరింపజేయుటకు, సర్వలోకములకు ఆద్యుడని తెలియజేయుటకు లోక శబ్దముచే చెప్పబడినాడని గ్రహింపవలెను. రథచక్రము యొక్క నాభిని మధ్య భాగమును ఆశ్రయించిన ఆకులున్నట్లుగా పరమపురుషుడైన సత్యలోకమునందు సర్వలోకములు ప్రతిష్టములై ఉన్నవని అర్థము.
వృత్తమునకు మూలమైన మధ్యములైనట్లు సర్వలోక సమూహములకు మూలమైన కేంద్రము సత్యలోకమని పిలువబడును. పరమ పురుషుడే స్పష్టమగును. ప్రాణి నుండి ప్రాణమును వేరు చేయుటకు వీలులేని విధముగా పరమపురుషుని నుండి ఆయన శక్తి వేరు చేయుటకు వీలు కాదు. సత్యస్వరూపుడు శక్తుడునగు పరమపురుషుని సహజమైన సూక్ష్మశక్తి తపస్సు లేక తపోలోకమని చెప్పబడును. అగ్ని నుండి పొగ వెలువడినై అగ్నిజ్వాలంతటి వ్యాపించు విధముగా సత్యలోక స్వరూపుడైన పరమపురుషుని నుండి వ్యక్తము కాబోవు గూఢార్థములన్నీ వెలికి వచ్చి ఆయన శక్తి తరంగములంతటా వ్యాపించును. ఇదే జనలోకమని చెప్పబడును. గూఢార్థములనగా అవ్యక్త స్థితి నుండి పుట్టిన, పుట్టుచున్న, పుట్టబోచున్న నానావిధ జగజ్జీవోపాధులకు ఉపాదనా కారణములైన పదార్థములు అర్థము. పరమపురుషుని నుండి వాని ఆవిష్కారము ధూమతుల్యమైనది. అది పరమపురుష తపోజ్వాలలంతటా వ్యాపించి జనలోకమైనది. జనలోకమనగా జన్మించు లోకము. పరమపురుషుని శక్తి సహజ సిద్ధము. దాని స్వభావం కూడా పరమపురుషుని లోపల గూఢముగా నున్న పదార్థములను ఆవిష్కరింపజేయుటే. కావున జన, తప, సత్యముల పేరు గల త్రిలోకములు వేరు చేయరానివై నిత్యమై ఉండును. వేదాంతులు ప్రతిపాదించు సచ్చిదానంద లక్షణము ఏకము అద్వితీయమైన పరబ్రహ్మ సృష్టి సంబంధ దృష్ట్యా లోకత్రయ రూపములోన ఉండునని కవి ఆశయము. ఈ విధముగా సత్యే సత్యము, చిత్తే తపశ్శక్తి, జనము ఆనందము అని గ్రహింపనగును. సత్యరూపుడైన పరమపురుషుడే సృష్టికి ఉపాదనా కారణము, నిమిత్త కారణమును అద్వైతి సమ్మతమున తత్వమును అంగీకరించి ఒకడే అయిన ఆయన త్రిరూపుడు గనుక తపశక్తిమై చిత్రూపముతో నిమిత్త కారణము, ఉత్పాదకత్వ ధర్మము గల ఆనందరూపముతో ఉపాదనా కారణమైనాడని తెలియనగును. స్వస్తి.